త్రినాథ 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 అంటే చాలట త్రిమూర్తుల వారు ఇట్టే ఉప్పొంగిపోయి ఒక మేళాను సమర్పించినంతనే, అంటే త్రిమూర్తుల వారి పూజ త్రినాథ వ్రతం ఆచరించటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం తొలగి ధనప్రాప్తి కలుగుతుందట. త్రిమూర్తులను ఒకసారి పూజించటాన్నే త్రినాథ మేళాను సమర్పించటం అని అంటారు. ఒక మేళాను సమర్పించినంతనే అంటే ఒకసారి పూజించినంతనే ఇంట్లో ఉన్న దారిద్ర్య బాధలు ఎలా అయితే తొలగిపోతాయో అలాగే ఒక మేళ, 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు కూడా చేయవచ్చు. మరి ఇన్ని మేళాలు సమర్పించినటువంటి ఫలితాన్ని ఎవరూ కూడా ఊహించలేరండి. కాబట్టి త్రినాథులను అందరూ పూజించవచ్చు. కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ మొదలుపెట్టి చేసేటటువంటి త్రిమూర్తుల వారి పూజా విధానము ఆదివారము, గురువారము అంటూ మేళాలను ఈ కార్తీక మాసంలో అందరూ చేయవచ్చు. అలాగే 3 మేళాలు, 5 మేళాలు కూడా ఇలానే చేయాలి. ఒక మేళ ఎలా చేయాలనే విషయం తెలుసుకుని అలాగే నియమాలు ఏం పాటించాలనే విషయం తెలిసినట్లయితే ప్రతి వారం కూడా పూజనైతే ఇలానే చేయాలండి. మీరు ఇక్కడ చూస్తున్నది ఒక మేళాన్ని ఏ విధంగా త్రిమూర్తుల వారికి సమర్పించాలి అంటే ఒకరోజు పూజ ఎలా చేయాలనే విషయం ఇక్కడ మీ అందరు కూడా షేర్ చేస్తున్నాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా నేను ముందుగానే పూజా వీడియో షేర్ చేస్తున్నానండి. అలాగే మీరు ఎన్నో సందేహాలు అడిగారు త్రిమూర్తుల వారి పూజా విధానంలో, వాటన్నిటిలో కూడా సమాధానాలు చెప్తూ త్రిమూర్తుల వారి యొక్క పూజా సందేహాలు అంటూ మరొక వీడియో కూడా షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. త్రిమూర్తుల వారి పూజా విధానం మీద మన ఛానల్ చాలా వీడియోసే ఉన్నాయి. అయినా ఏ పూజకైనా కొన్ని నియమాలు అంటూ ఉంటాయండి. అలాగే త్రిమూర్తుల వారి పూజా విధానంలో కూడా తప్పనిసరిగా కొన్ని నియమాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మర్రి కాడలను పూజలో పెట్టి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా ఒక పదార్థం అయితే తప్పనిసరిగా కావాలండి. ఆ పదార్థం ఇక్కడ స్క్రీన్ మీద మీకు రాసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది ఆ పదార్థం. తప్పనిసరిగా స్వామివారి పూజా విధానంలో ఈ పదార్థాన్ని ఉపయోగించి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అయితే మాకు ఈ పదార్థం దొరకట్లేదండి, ఏం చేయమంటారు, పూజలో ఈ పదార్థం వాడకుండా పూజ చేయకూడదని అడుగుతున్నారండి. నేను ముందుగానే పూజా విధానంలో చెప్పినట్లుగా మనకి పూజకు కొన్ని నియమాలు అయితే ఉంటాయి. ఆ నియమంలో ఈ పదార్థం తప్పనిసరి. కాబట్టి పూజకు ఈ పదార్థం లేనిదే పూజ అయితే చేయకూడదండి. మరి ఈ పూజను కార్తీక మాసంలో ఈ పదార్థం దొరకనట్లయితే, చేయడం కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు పూజ చేయవచ్చు అంటే రాబోయే మాఘమాసంలో అలాగే వైశాఖ మాసంలో మీరు ఈ పదార్థాన్ని సమకూర్చుకుని ఆ మాసాలలో అయితే పూజ అయితే చేయవచ్చండి. కార్తీక మాసంలో చేస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే శివయ్యని, శ్రీ మహావిష్ణువుని మనం ఈ మాసంలో ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి బ్రహ్మను కూడా కలిపి ఈ కార్తీక మాసంలో పూజించడం చాలా ప్రత్యేకంగా చెప్పవచ్చు. కాబట్టి త్రిమూర్తుల వారి పూజా విధానం కార్తీక మాసంలో చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు విశేషమైన ఫలితాల కోసం. పదార్థం దొరకనప్పుడు లేదా ఆడవాళ్ళకు వచ్చే ఇబ్బంది వల్ల ఈ పూజ చేయడం కుదరనట్లయితే, ఈ మాసంలో పూజ చేయడం కుదరనట్లయితే రాబోయే మాఘమాసం, వైశాఖ మాసంలో ఈ పూజనైతే తప్పనిసరిగా చేయవచ్చు. ఒకేసారి అంటే ఒకే ఆదివారం వేళ కానీ గురువారం వేళ కానీ 5 మేళాలు 3 మేళాలు ఒకేసారి చేయవచ్చు అని అడుగుతున్నారండి. చేయవచ్చండి. రాబోయే మీకు వీడియోస్లో 5 మేళాల పూజను కూడా ఎలా చేయవచ్చు అనే విషయాన్ని పూర్తి సమాచారంతో ఒక వీడియోతో షేర్ చేస్తాను.
ఇలా ఎన్ని మేళాలని చేయవచ్చా అంటే చేయవచ్చండి. ఒక్క మేళా కూడా చేయవచ్చు. మరి ఈ మేళాని ఆదివారం చేయవచ్చునా అంటే చేయవచ్చండి. ఆదివారము గురువారం వేళ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే పూజలో కొన్ని నియమాలు ఎలా అయితే తప్పనిసరిగా చేయాలి అని చెప్తున్నామో అందులో ముఖ్యంగా 3 కలశాలు అయితే తప్పనిసరిగా పెట్టాలండి. ఆ 3 కలిసిన చెంబులు కూడా ఇత్తడివి, రాగివి, వెండివి మాత్రమే పెట్టవలసి ఉంటుంది. ఇవి కాని పక్షంలో స్టీలు పెట్టవచ్చు అని అడుగుతున్నారండి. స్టీల్ అయితే అసలు పూజలు ఉపయోగించకూడదు. కాబట్టి స్టీల్ కలిసిన చెంబులు అయితే అసలు పూజలో పెట్టకూడదండి. ఇంకా ఆనవాయితీ లేని వారి పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. ఎవరైనా ఈ పూజను చేయవచ్చు. ఇంట్లో ఉన్న దారిద్ర్య బాధలను తొలగించుకోవడం కోసం ఈ విధంగా త్రిమూర్తుల వారి పూజను అయితే చేయవచ్చండి. చాలా సులభంగా త్రిమూర్తుల వారి పూజను ఎవరైనా చేయవచ్చండి. అంగు ఆర్భాటం లేకుండా స్వామివారి పూజా విధానము, నైవేద్యం కూడా ఏ నైవేద్యాలు వండి పెట్టనవసరం లేదండి. నేను పూజలు చూపించినటువంటి పదార్థము, ఇంకా ఆకు అంటే తమలపాకుని నైవేద్యంగా స్వామివారు చూపించి ప్రసాదంగా తీసుకోవాలి. ఇంకా ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో పూజించాలండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో త్రిమూర్తులను పూజిస్తారో వారి ఇంట ఉన్నటువంటి దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో కుటుంబం ఎప్పుడు కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి త్రిమూర్తుల వారి పూజా విధానంలో పూజను చేసిన తర్వాత అంటే త్రినాథ మేళాను సమర్పించిన తర్వాత, అంటే మీరు ఆదివారం వేళ పూజ చేసినా గురువారం వేళ పూజ చేసినప్పటికీ కూడా మరి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, పూజాపీఠం కదిపేటప్పుడు చదవలసిన ఉద్వాసన మంత్రం ఏమిటి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మనం ఈరోజు పూజా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్రిమూర్తుల వారి పూజను మనం ఆదివారం వేళ పూజ చేసిన, గురువారం వేళ పూజ చేసినప్పటికీ కూడా ఎప్పుడు ఏ సమయంలో పూజ చేయాలి అంటే ఉదయం వేళ గోవులు గడ్డి తినడానికి ఎలా అయితే బయటికి వెళతాయో మరలా ఇంటికి చేరే సమయం అంటే సాయం సంధ్యా సమయం వేళ సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఇంటికి చేరుకుంటాయి కదండి. ఆ సమయానికి ఇంట్లో దీపం పెట్టి ఉంచాలట. కాబట్టి ఆ సమయానికి దీపం వెలిగించి సాయంత్రం వేళ పూజ చేస్తాము. అయితే దీపం గగనవటానికి సమయం పడుతుంది. పూజాపీఠను ఏ రోజైనా ఏర్పాటు చేసి పూజ చేస్తామో ఆ రోజైతే మాత్రం పూజాపీఠను కదపకూడదండి. మరుసటి రోజు అంటే ఆదివారం వేళ పూజ చేసిన వారైతే సోమవారం వేళ పూజాపీఠను కదపాలి. అలాగే గురువారం వేళ పూజ చేసిన వారైతే మాత్రం శనివారం ఉదయం వేళ పూజాపీఠను కదపవలసి ఉంటుంది. మరి పూజాపీఠను ఎలా కదపాలి అంటే ఉదయం వేళ కూడా అంటే శనివారం వేళ లేదంటే సోమవారం వేళ ఉదయం వేళ కూడా పూజ చేసి దీపారాధన చేసి పండ్లు కానీ లేదా ఏదన్నా నైవేద్యం కానీ పెట్టి ఆ తర్వాత పూజా పటాన్ని పట్టుకొని మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి మంత్రాన్ని చదువుతూ 3 సార్లు పటం అనేది ఎత్తి పెట్టాలండి. అదేవిధంగా కలిసిన చెమ్ములు కూడా యథాస్థానంలో 3 సార్లు ఎత్తి పెట్టాలి. ఇక్కడ మంత్రం చదువుతూ తప్పనిసరిగా ఈ ఉద్వాసన మంత్రం అయితే చదవాలి. ఎవరైతే సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ చేస్తున్నారో వారు తప్పనిసరిగా ఇలా ఉద్వాసన మంత్రం అయితే చెప్పాలండి. మరి ఉద్వాసన మంత్రం చెప్పేటప్పుడు తప్పనిసరిగా ఉదయం వేళ దీపారాధన చేస్తారు కదండి. దీపం ధూపం నైవేద్యం సమర్పించి దీపం వెలుగుతున్నప్పుడే మీరు పూజాపీఠను అయితే కదపవలసి ఉంటుంది. కాబట్టి అప్పుడే దీపం ఉండగానే కదిపిన తర్వాత మధ్యాహ్నం 12 గంటల లోపు అంటే దీపం గగనమైన తర్వాత పూజా వస్తువులన్నీ కూడా తీసేయవలసి ఉంటుంది.
ముందుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అలాగే వినాయకుడికి అయితే సపరేట్గా ఇలా దీపాలు వెలిగిస్తాం కదండి. ఇలా దీపారాధన చేస్తున్న ప్రమిదలన్నీ కూడా మరలా పూజకు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రమిదలన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇంకా ఆకులు పువ్వులు అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఏదైనా సరే మీరు నైవేద్యంగా పెట్టారో ఆ నైవేద్యాన్ని మీరే తినాలి, అంటే కుటుంబ సభ్యులందరూ కూడా తినాలండి. ఇంకా కలిసిన చెంబులండి, మనం కలిసిన చెంబుల్లో నీళ్లు పోసాం, సగానికి పైగా నీళ్లు పోసి అందులో ఉన్నటువంటి పసుపు కుంకుమ ఈ ద్రవ్యాలన్నీ కూడా వేసాం కదా. మరి కలిసిన చెంబులు ఏం చేయాలి అనే విషయం కూడా చెప్తాను. ఇక ముందుగా ఇక్కడనైతే వస్త్రాలు తీశానండి. ఇవన్నీ కూడా భగవంతుడికి వేసినటువంటి దూది వస్త్రాలు కాబట్టి వీటన్నిటిని కూడా పచ్చని చెట్టు మొదల్లో వేయాలి. మీకు దగ్గరలో నది కానీ బావి కానీ చెరువు కానీ ఉన్నట్లయితే అందులో వేస్తే మంచిదండి. ఇవేమీ లేని పక్షంలోనే పచ్చని చెట్టు మొదల్లో వేయండి. అలాగే కలిసిన చెంబులో పెట్టినటువంటి మర్రి ఆకులు, మరి ఈ మర్రి ఆకులు ఏం చేయాలంటే వీటిని కూడా అంతేనండి. కాబట్టి అలానే మీరు ఒక ప్లేట్లో పెట్టుకున్నారు అందులో పెట్టుకోండి. మరి కలిసిన చెంబులో నీళ్లు మాత్రం ఒక తమలపాకు కానీ పువ్వు కానీ వేసి ఇల్లంతా ప్రోక్షణ చేయాలి, అంటే ఇల్లంతా కూడా చల్లాలండి. అలాగే డాబా మీద ఇరుప్రక్కల ఇంట్లో గుమ్మానికి అటు ఇటుగా ఈ నీళ్ళన్నీ కూడా చల్లాలి. చాలా అంటే చాలా పవిత్రమైన జలం అండి, చాలా మంచిది కూడా. ఇల్లంతా జల్లటం అనేది ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. కాబట్టి అందరూ కూడా ఈ నీటిని ఎక్కడ అంటే అక్కడ పడవేయకూడదండి. అంటే 3 కలిసిన చెంబుల్లో నీళ్లు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా జాగ్రత్తగా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఆ నీళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళి పారే నదిలో బావిలో పచ్చని చెట్టు మొదల్లో అయితే వేయవలసి ఉంటుంది. ఇంకా వినాయకుడు, మీరు పసుపుతో చేసిన వినాయకుడు అయితే మాత్రం నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళను పచ్చని చెట్టు మొదల్లో వేయాలండి. అలాగే మీ దగ్గర విగ్రహం ఉండి పూజలు పెట్టుకున్నారనుకోండి, విగ్రహాన్ని మాత్రం మీరు పూజా మందిరం పెట్టేసుకోండి. అలాగే యజ్ఞోపవీతం వస్త్రం ఇవన్నీ కూడా ఇందాక మనం పువ్వులు అయితే ఏ ప్లేట్లో పెట్టుకున్నామో అందులో పెట్టేసుకోండి. ఇంకా స్వామివారి యొక్క పటం తప్పనిసరిగా స్వామివారి యొక్క పటాన్ని అయితే పూజలు పెట్టవలసి ఉంటుందండి. మొన్న ఒకరు కమెంట్లు అడిగారనమాట, త్రిమూర్తుల వారి యొక్క పటం మా దగ్గర లేదు, ఇంకేమైనా పటం పెట్టవచ్చునా అని. అలా ఏం పెట్టకూడదండి. త్రిమూర్తుల వారి పూజా పటమే పూజలు పెట్టుకోవాలి. ఒకవేళ ఆ త్రిమూర్తుల వారి పూజా పటం కనుక మీకు మార్కెట్లో అవైలబుల్గా దొరకనట్లయితే గోడకి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి 3 బొట్లు పెట్టండి. 3 బొట్లు పెట్టి త్రినాథులను అక్కడ ఆవాహనం చేసి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా పూజలో మామిడాకులు కానీ ఇంకా మర్రాకులు ఇంకెక్కువగా పెట్టుకున్నట్లయితే, అంటే ఎప్పుడు కూడా ఈ పూజను మనం మర్రి చెట్టు కింద చేయాలనేది మనకు పూజా పుస్తకంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే అలా ఎప్పుడు కుదరదు కదండి వృక్షాల కింద పూజ చేయటం అనేది, ఎందుకంటే సాయం సంధ్యా సమయం వేళ చేస్తున్నాం కాబట్టి. కాబట్టి ఇంట్లోనే ఎక్కువగా ఇలా ఆకులను ఏర్పరచుకొని చెట్టు కిందే పూజ చేస్తున్నాం అని ఒక భావనతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇందాక మీకు పూజలో ఎలా అయితే పటాన్ని కలిసిన చెంబులని కదిపినప్పుడు మంత్రం చదువుతూ కదపమని చెప్పాను, అలాగే పూజా పీటను కూడా అంతేనండి, కదుపుతున్నప్పుడు మంత్రం తప్పనిసరిగా చెప్పాలి. ఇంకా పూజలో పువ్వులు ఎక్కువగా లేనప్పుడు అక్షంతలతో అష్టోత్తరం చదువుతూ ఉంటాము. కాబట్టి మరి అక్షంతలన్నీ ఏం చేయాలి అంటే వాటన్నిటిని కూడా ఒక బాక్స్ స్టోర్ చేసుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఇంట్లో ఉన్నా సరే ప్రతిరోజు కూడా కొన్ని అక్షంతలు తల మీద వేసుకోవచ్చండి, చాలా అంటే చాలా మంచిది. ఇంకా పూజా పీటను అంతని కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. అలాగే పూజా స్థలంలో మీరు పసుపుతో అలికి ముగ్గులు పెట్టి ఉంటారు, లేదా జాజుతో అలికి ముగ్గులు పెట్టినా కూడా ఆ పూజా స్థలం అంతా కూడా ఎంతో పవిత్రమైనది. కాబట్టి అక్కడ పడినటువంటి పువ్వులు, ఆకులు, అలాగే ముగ్గు ఇదంతా కూడా ఒక పేపర్లోకి తీసుకొని అది కూడా మీరు పచ్చని చెట్టు మొదల్లో వెయ్యాలండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇంకా నీళ్లతోటి అంటే ఒక తడిబట్ట పెట్టి మొత్తం పూజా స్థలాన్నంతా శుభ్రం చేసి పిండినటువంటి ఆ నీళ్లను కూడా పచ్చని చెట్టు మొదల్లో వేయాలండి. మీకు అందరికీ కూడా ప్రతి ఒక్క విషయం చాలా డీటెయిల్గా ప్రతి ఒక్క పూజా వీడియో గురించి షేర్ చేయడం జరుగుతుందండి. మీరు చేయవలసింది ఏమిటి అంటే పూజా వీడియోని ఒక 10 నిమిషాల పాటు లేదా ఒక 15 నిమిషాల పాటు సమయాన్ని కేటాయించి పూర్తి వీడియో కనుక చూసినట్లయితే లేదంటే విన్నట్లయితే మీకు ఎటువంటి సందేహాలు రావండి. ఇంకా ఏమైనా మీకు సందేహాలు వచ్చినట్లయితే కింద కమెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇలా ఈ విధంగా త్రినాథుల స్వామివారి యొక్క పూజాపీఠాన్ని ఇలా కదపాలండి. ఇలా కదిపిన తర్వాత పూజా వస్తువులు ఏం చేయాలనే విషయాన్ని కూడా చాలా పూర్తి వివరంగా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక మీ అందరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా వీడియో ఉపయోగపడినట్లయితే లేదా నచ్చినట్లయితే లేదా ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.